మహేశ్వర్ రెడ్డి మతిలేని మాటలపై ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మండిపడ్డారు. ప్రభుత్వ విప్ ఆలేరు బీర్ల ఐలయ్య మంగళవారం రోజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కానీ మంత్రులపైన కానీ మాట్లాడే అర్హత మహేశ్వర్ రెడ్డికి లేదన్నారు. నలభై శాతం కమిషన్లు తీసుకున్న చరిత్ర బీజేపీ పార్టీదని అన్నారు. కర్ణాటకలో కమిషన్ల పర్సంటేజ్ వల్ల బీజేపీ పార్టీ చిత్తుగా ఓడిపోయిందని గుర్తు చేశారు. అవినీతి మంత్రులైన గాలి జనార్దన్ రెడ్డి, యడ్యూరప్పను బీజేపీలోకి తిరిగి ఎలా తీసుకున్నారని ప్రశ్నించారు. రాజకీయంగా ఉనికిని కాపాడుకోవాలని మహేశ్వర్ రెడ్డి రోజుకో డ్రామా ఆడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలు, ప్రజాపాలన చూసి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారని తెలిపారు. మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన, మంత్రులపైన ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని బీర్ల ఐలయ్య అన్నారు.
ఈరోజు బీజేపీ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ మీద లేనిపోని ఆరోపణలు, ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేస్తే నేను పెద్ద నాయకునైతా, శాసనసభలో ప్రతిపక్ష నాయకులుగా గుర్తిస్తలేరు కాబట్టి కాంగ్రెస్ మీద ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడితే నన్ను లీడర్గా గుర్తిస్తారని చెప్పి ఇవాళ మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడడం సిగ్గుచేటు. మీ బీజేపీ చరిత్ర నలభై పర్సెంట్ తీసుకున్న చరిత్ర మీ బీజేపీది. కర్ణాటకలో నలభై పర్సెంట్ తీసుకుంటానే కదా మీ ప్రభుత్వాన్ని గద్దె దింపి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది. అది మర్చిపోయినా మహేశ్వరుడు అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాం. మీ బీజేపీలో అవినీతితో కూడుకున్నటువంటి గాలి జనార్దన్ రెడ్డిని, యడియూరప్పను మళ్ళీ ఇవాళ మీ బీజేపీలో చేర్చుకుంది మీది కాదా? అవినీతిలో కూడుకుపోయిన పార్టీ మీది. ఇలా ధరణి మీద మాట్లాడుతున్నావు మహేశ్వర్ రెడ్డి గారు. గతంలో మీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారు మేము ధరణి తీసేయం, మేము ధరణి ఉంచుతాం, పథకాలన్నీ కొనసాగిస్తామన్నారు. మరి మేము అధికారంలో వచ్చినటువంటి నూట పదిహేను రోజులనే ధరణి మీద మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కమిటీ వేసి దానికి కోదండరామ్ గారిని చైర్మన్ గా వేసి, ఐఏఎస్ ఆఫీసర్ నవీన్ మిట్టల్ గారిని, అదేవిధంగా కొంతమంది సభ్యులు వేసి ఇలా రెండు వేల అప్లికేషన్లను క్లియరెన్స్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? గతంలో ధరణి సమస్యల మీద రెండు సంవత్సరాలుగా పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా ప్రభుత్వం రాగానే స్పెషల్ డ్రైవ్ కింద పది రోజులు దాని మీద ఎంక్వైరీ చేసి క్లియరెన్స్ చేసింది. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ ధరణి పెండింగ్ లో ఉంది తప్ప ధరణిని క్యాన్సిల్ చేసి భూమాతగా కొత్తగా మళ్లీ రైతులకు అనుసంధానం చేసి ధరణి చట్టాన్ని రద్దు చేసి భూమాత చట్టం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఒకసారి మీరు ఆత్మస్థాయిలో ఆత్మ విమర్శ చేసుకోవాలి. గౌరవ రేవంత్ రెడ్డి గారు గెలిచిన మొదటి నుంచి రోజు ఇరవై గంటలు ప్రజల కోసం కష్టపడి పనిచేస్తుంటే ఇలా ధరణిలో మీకు భూములలో రేవంత్ రెడ్డి గారి పాత్ర ఉందంటున్నారు. రేవంత్ రెడ్డి గారు మచ్చలేని మనిషి. ఆయన ఏ ఒక్క చిన్న తప్పు కూడా చేయకుండా ఇలా టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఒక్కొక్క తప్పిదాలను వెలికి తీసుకుంటూ, టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి రాష్ట్రంలో అప్పులను తీర్చుకుంటూ ఇలా రైతులకు, కార్మికులకు, కర్షకులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించి ఇలా మేము వచ్చిన వంద రోజుల్నే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. వీటన్ని మర్చిపోయినవా ఇలా మహేశ్వర్ రెడ్డి గారు అని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసుకోవాలి. కమిషన్ల పార్టీ మీది, కమిషన్ల చరిత్ర మీది. ఇలా రాష్ట్రంలో ఇలా ఎన్నో ఎంతో మందికి బిల్లులు పెండింగ్ ఉంటే ఇలా ఒక్కొక్క బిల్లులు చేర్చుకుంటూ వాళ్లకు మళ్ళీ పనులు పురోగతిలో పడడానికి చేస్తుంటే ఎనిమిది తొమ్మిది పర్సెంట్ కమిషన్ తీసుకొని చెప్తున్నావు. ఏ ఒక్కటన్నా నిరూపించగలుగుతావా? కమిషన్ల చరిత్ర మీది. ఇలా బీఆర్ఎస్ బీజేపీ చరిత్ర మీది. ఇలా బీఆర్ఎస్ బీజేపీ ఇలా చీకటి ఒప్పందంతో మీరు ఎక్కడెక్కడ డమ్మీ క్యాండిడేట్ పెట్టిరో ఇలా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇలా అసలు మీ రాజాసింగ్ ఏ పార్టీలో ఉండి చెప్పగలుగుతావా? నీ గెలిచిన ఎమ్మెల్యేలు నీకు సహకరిస్తున్నారా? నీకు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించకపోతేనే కదా ఇలా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మీద రేవంత్ రెడ్డి గారి మీద విమర్శ చేస్తున్నావు. విమర్శ చేసేటప్పుడు మీ పార్టీ చరిత్ర కనుక్కోవాలి. ఇలా మొన్ననే సుప్రీంకోర్టు కూడా మీ పార్టీని ముట్టకాయలేసింది. ఇలా ఈడీ పేరు మీద, సిబిఐ పేరు మీద, IT పేరు మీద ఎన్నో కంపెనీలను బెదిరించి ఆరు వేల కోట్ల బాండ్లు తీసుకుంది మీ పార్టీ కాదని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ మచ్చలేని పార్టీ, నూట ముప్పై ఐదు సంవత్సరాలు చరిత్ర గల పార్టీ. మా పార్టీకి మచ్చ లేకుండా ఇలా అన్ని క్లియరెన్స్ గా ఉన్నాం కాబట్టి ఏదో రకంగా నీ ఇమేజ్ పెంచుకోవడం కోసం నిన్ను మీ పార్టీలే గుర్తిస్తలేరు కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద అంటున్నావు, మళ్ళా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. కోమటిరెడ్డి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అంటున్నావు. మరి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గాంధీ కోమటిరెడ్డి దానికి ఎందుకు పోయినావు? నన్ను పార్టీలో చేర్చుకోమని ఎందుకు అడిగినావు? మహేశ్వర్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ ప్రజాపాలన చూసి అందరూ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి మంత్రులు గాని ఆ గడిల పాలన బంద్ చేసుకుని ఇలా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ లో చేరుతుంటే తెలంగాణలో సుమారు పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని అక్కస్తోటే ఇవాళ ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నాం. మహేశ్వర్ రెడ్డి గారు ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడే నైతిక విలువ లేదు. ఎంబడే రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.